ముస్లిం పర్సనల్ లా బోర్డు మరియు సేవ్ వక్ఫ్ సేవ్ కాన్స్టిట్యూషన్ జేఏసీ కమిటీ పిలుపు మేరకు కర్నూలు నగరంలోని బుధవారపేట వద్ద ఉన్న మెరీడియన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం వక్ఫ్ చట్ట సవరణకు వ్యతిరేకంగా ముస్లిం మహిళల సదస్సు నిర్వహించారు. బుధవారపేట మెడికల్ కాలేజ్ దగ్గర నుండి కలెక్టరేట్ గాంధీ విగ్రహం దాకా ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. తాహెరున్నిసా పర్వీన్ల అధ్యక్షతన జరిగిన సదస్సు, ధర్నా కార్యక్రమాలను ఉద్దేశించి శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల, జేఏసీ నాయకులు జెలీసా సుల్తానా యాసిన్, డాక్టర్ కుదుషా అఖ్తర్ భాను, నాసిరా నసీరా ఖాన్, ఐదవ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అరుణ, అలివేలు పాల్గొని మాట్లాడారు.
इस कानून को नामंजूर करने के लिए हम सबको सुप्रीम कोर्ट के जजेस फैसला करने के लिए तैयार होकर सड़कों पर बैठे तो उस वक्त तमाम कौम की खिदमत के लिए और वक्त बचाने के लिए, कानून बचाने के लिए और हमारी।
मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। जैसा कि आप लोग।
ముఖ్యంగా ఈరోజు కర్నూలు నగరంలో వక్ఫ్ చట్టం సంబంధించి ఏదైతే వక్ఫ్ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వము దాన్ని మార్చాలని చెప్పేసే పద్ధతిలో, నిర్వీర్యం చేయాలనే పద్ధతిలో ప్రయత్నాలు చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వక్ఫ్ చట్టం అనేది మామూలుగా ప్రైవేట్ ఆస్తులు ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు దేవునికి అంకితం చేసే పద్ధతిలో మదరసాలు కానీ, ఆసుపత్రులు కానీ, అట్లాగే విద్యా సంస్థలకు ఆ రకంగా ఇచ్చే పరిస్థితి ఉంది. ఆ రకం అన్ని ప్రైవేట్ ఆస్తులు. అంతకుముందు గతంలో కూడా మనం చూస్తూ ఉన్నాము, రకరకాలుగా ఈరోజు దర్గాలు కానీ మసీదులు కానీ అట్లాంటివన్నీ కూడా వక్ఫ్ ఆస్తులు అంటే ఇది ఆ రకంగా దాని మీద వక్ఫ్ బోర్డు అనేది చేస్తుంది. అంతేగాని ఈరోజు ఆ వక్ఫ్ బోర్డును దాన్ని సంబంధించి ప్రైవేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో హిందువులను, ఏ చట్టం ఏదైనా ఏ బోర్డు అయినా కానీ ఈవెన్ హిందూ బోర్డు ఉంటుంది, హిందువులే ఉంటారు తప్ప ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఏమి ఉండరు. అట్లాగే ఇది మైనార్టీ వాళ్ళు ముస్లిమ్స్ బోర్డు అన్నప్పుడు ఒక బోర్డు, ఆ బోర్డులో హిందువులు ఎందుకు ఉండాలా అంటే కావాలని చెప్పేసి హిందువులను పెట్టి వాళ్ళ ఆస్తులన్నీ కాజేయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. అందుకని ఆ చట్టాన్ని చేసింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. వాటికి ఏమి నోటిఫికేషన్ ఉండాలా? నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఉంటుంది ప్రైవేట్ వాళ్ళు ఇచ్చిన వాటికి. కొన్ని ఉన్నాయి ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్నాయి, అవన్నీ కూడా ఎవరు ఇచ్చారు? గతంలో అవి ఆల్రెడీగా మసీదులుగా అట్లా చలామణి అవుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు అవి ఎట్లా అవుతాయి? దానికి ఏముంది? అంతకుముందు ఏమున్నాయి? వాటికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఏమైనా ఉందా? రిజిస్ట్రేషన్లు ఏమి ఉండవు. ఎప్పుడైతే అవి వక్ఫ్ బోర్డుకు వచ్చినాయో అవన్నీ కూడా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అవి మసీదు దగ్గర చలామణి అవుతున్నప్పుడు వాటికి ఏమీ ఉండవు. ఆ రకంగా చూస్తే మనకి తిరుపతి ఉంది, తిరుపతిలో ఎవరో ఏమేమో ఇస్తూ ఉంటారు, ప్రైవేట్ కూడా ఇస్తూ ఉంటారు. దాంట్లోకి ఏముంటుంది? అట్లాంటివి ఏమి ఉండవు. కానీ అవి ఉన్నాయా? అవి లేవు కాబట్టి వాటిని మేము వెనక్కి తీసుకుంటాము. ఇవన్నీ ఏం చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. మేము చెప్తా ఉన్నాము, ఈ రోజు భారతదేశంలో హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా కూడా భారతీయులు, వాళ్ళ భారతదేశంలో ఉన్న వాళ్ళ భారత బిడ్డలు, అట్లాంటి వాళ్ళు సంబంధించి విభజించాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచన బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఇది రద్దయ్యేంత వరకు కూడా దీని విషయంలో మేము పోరాడతామని చెప్పేసి మనవి చేస్తున్నాం.